అడ్వకేట్స్ సిఆర్ఏఆర్. రిజర్వ్ బ్యాంక్ నిబంధనల మేరకు షెడ్యూల్ కాని సహకార బ్యాంకులు సిఆర్ఏఆర్ నిష్పత్తి కనీసం 9% కలిగి ఉండవలెను. 31/3/2025 నాటికి మన బ్యాంకు సిఆర్ఏఆర్ నిష్పత్తి 19.55% కలదు. కార్పొరేట్ గవర్నెన్స్ ఈ సంవత్సరం 1/4/2024 నుండి 31/3/2025 వరకు వివిధ అంశముల గురించి చర్చించి నిర్ణయాలు గైకొనుటకు 12 పాలకవర్గ సమావేశములు జరిగినవి. మరియు త్వరితగతిన రుణ వితరణ చేయుటకు 15 రోజులకు ఒకసారి లోన్ సబ్ కమిటీ సమావేశములు జరుగుతున్నవి. అన్నింటినీ కూడా కమిటీ మెంబర్లు ఆమోదించవలసిందిగా కోరడమైనది. అన్ని సెక్టర్లలో రిజర్వ్ బ్యాంక్ వారు నిర్దేశించిన నార్మ్స్లోనే ఉన్నామని తెలియజేయుటకు చాలా సంతోషిస్తున్నాము. దానికి సంబంధించిన విషయాలు, అలాగే రిజర్వ్ బ్యాంక్ వారు అర్బన్ బ్యాంక్ వారికి తగిన సూచనలు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ వారి సహాయ సహకారములు అందిస్తున్నందుకు ఆర్బీఐ ఆఫీసర్కు పాలకవర్గం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆదాయ పన్ను చెల్లింపు. బ్యాంకుకు వచ్చే లాభాల నుండి విధిగా 25% రిజర్వ్ బ్యాంకు నిధులకు, మరికొంత మొత్తము క్షేమ నిధికి, భవన నిధికి, విద్యానిధికి, ఇతర నిధులకు కేటాయించవలసి ఉంటుంది. కానీ ప్రస్తుతం ఈ విషయంలో బ్యాంకులు తమ స్థూల రాబడి నుండి 33% ఆదాయపు పన్ను మరియు విద్యా సెస్ రూపంలో విధిగా ప్రభుత్వానికి చెల్లించాలి. ఈ సంవత్సరం మన బ్యాంకు 50 లక్షల అడ్వాన్స్ ఆదాయపు పన్ను చెల్లించినది. 5 సంవత్సరమునకు సభ్యులకు 31/3/2025 తేదీ నాటికి ఉన్న వారి షేరుధనముపై 10% డివిడెండ్ ఇచ్చుటకు పాలకవర్గము నిర్ణయించి ఈ సభ ఆమోదమునకు సిఫారసు చేయడమైనది. TDS on cash withdrawal. Finance Act 2020 rules ప్రకారం బ్యాంకు ఖాతాదారులు విత్డ్రా చేసిన 20 లక్షలు మరియు ఆ పైన దాటిన మొత్తానికి 2% శాతం టీడీఎస్ మరియు కోటి రూపాయలు దాటిన సమయంలో 5% టీడీఎస్ కలెక్ట్ చేసి డిపార్ట్మెంట్ వారికి కట్టడం జరుగుతుంది. పైన తెలిసిన విషయం, ఎవరైతే 3 సంవత్సరములు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ చేయకుండా ఉంటారో వారికి 5% టీడీఎస్ శాతం విధించడం జరుగును. ఒకవేళ రెగ్యులర్గా 3 సంవత్సరముల నుండి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ చేసిన వారికి కోటి రూపాయలు దాటిన తర్వాత 2% టీడీఎస్ విధించడం జరుగుతుంది.
ప్రొద్దుటూరు కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ వైస్ చైర్మన్గా బి మహమ్మద్ గౌస్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఇక్కడ కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్లో 104వ మహాజన సభ ఎర్రగుంట్ల నుంచి, బద్వేలు నుంచి, కడప నుంచి వచ్చిన ఖాతాదారులతో నిర్వహించడం జరిగినది. ఈ బ్యాంకు అధ్యక్షులు సుబ్బారెడ్డి గారికి, సిఇఓ నిరంజన్ రెడ్డి గారికి, వైస్ చైర్మన్ మాజీ అధ్యక్షులు కుమార్ గారికి, అందరికీ డైరెక్టర్లకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ మహాజన సమావేశము దిగ్విజయంగా ముగిసింది. మనము రాబోయే కాలంలో డిపాజిట్లు కానీ ఖాతాలు కానీ ఎక్కువ అభివృద్ధి చేయాలని మేము నిర్ణయిస్తాము. కష్టపడి మేము డైరెక్టర్లను పనిచేస్తాము. అధికారులు కూడా పాలక వర్గము ప్లస్ అధికార సిబ్బంది, బ్యాంకు సిబ్బంది కూడా మంచి ఖాతాదారులకు సేవలు అందిస్తూ దిగ్విజయంగా నడిపించాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు జరిగిన ప్రొద్దుటూరు కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ 104వ వార్షిక మహాజన సభకు విచ్చేసిన ఖాతాదారులకు, పత్రికా విలేకరులకు, అదేవిధంగా మా పాలకవర్గ సభ్యులు, స్టాఫ్ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈ సంవత్సరం సాధించిన లాభం కంటే కూడా రాబో ఈ సంవత్సరంలో మరింత డిపాజిట్లు కానీ లాభం కానీ లోనింగ్ ఇచ్చి మరింత డిపాజిట్స్, మరింత లాభం చేకూరుస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ అందరూ కూడా సహకరించాలని దీనికి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీడియా మిత్రులకు నా నమస్కారములు. 104వ సంవత్సరము పూర్తయిన సందర్భమున మా చైర్మన్ గారు సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో 100 మంది సభ్యులను పెంచుకుంటా, ఇంకా డిపాజిట్లు కూడా ఇంకా పెంచుకుంటా పోయేదానికి అవకాశం ఉన్నది. బ్యాంకు అభివృద్ధిని చేస్తాము.
ఈరోజు 104వ మహాజన సభ కార్యక్రమము జరిగినది, సంతోషిస్తున్నాము. మాకు ప్రొద్దుటూరు మెయిన్ బ్రాంచు, ఎర్రగుంట్ల, బద్వేలు, కడప 4 బ్రాంచీలు కలవు. ఈ ఆర్థిక సంవత్సరం 2024-25 సంవత్సరానికి గాను 1,35,00,000 రూపాయలు లాభాలు ఆర్జించినాము. 10% డివిడెండ్ ఫండ్ ఇచ్చేటకు మా పాలకవర్గ సభ్యులు ఆమోదించినారు. దీనికి మేము మిక్కిలి సంతోషిస్తున్నాము. మా బ్యాంకు నందు 76 కోట్లు డిపాజిట్, 58 కోట్లు లోన్స్ ఇచ్చినాము. మా పాలకవర్గం తరపున నెక్స్ట్ మైదుకూరు బ్రాంచ్ పెట్టాలని ప్రపోజల్ ఉంది. అది మా ఆధ్వర్యంలోనే వస్తుందని మేము ఆశిస్తున్నాము. ఇంకా మా ఖాతాదారులకు మెరుగైన సేవలు అందిస్తూ వాళ్ళకి ఏమి విధంగా కావాలనో ఆ విధంగా మా బ్యాంకు తరపున వాళ్ళకి సేవలు అందిస్తుంటకు మా పాలకవర్గం తరపున, మా సిబ్బంది తరపున వాళ్ళ బ్యాంకు వారి వాళ్ళకి ఖాతాదారులకు తెలియజేస్తున్నాను. మా బ్యాంకు ఇప్పుడు ప్రస్తుతము డెబిట్ కార్డు అనేది QR code కూడా ఇప్పుడు వచ్చింది కాబట్టి ఎక్కడైనా స్కాన్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. ఏదైనా అంగళ్ళలో కానీ ఎక్కడన్నా కానీ QR code ఉంది కాబట్టి ATM card ద్వారా చేసుకోవచ్చు, ఫోన్పే.
ఇది గడిచిన పాతిక సంవత్సరాలుగా అన్న ఈ పిగ్మీ బ్యాంకులలో ఏదైతే 1997-98కి 8,762 మంది ఉండారో, అదే 2024-25 సంవత్సరానికి 8,728 మంది ఉన్నారు.
అన్నా.
దాని మీద పెరుగుదల కానొచ్చింది. కానీ మళ్ళీ 2006, 2007 నుంచి అది తగ్గుతా బాగా బాగా తగ్గుతా వచ్చేసింది, ఒకటేసారి తగ్గుతా వచ్చింది. సో దీన్ని, ఈ పిగ్మీ బ్యాంక్ సెగ్మెంట్ ని ప్రజలలోకి తీసుకొని పోవడానికి మీరు ఏ విధంగా ఇది చేస్తారు? ఇప్పుడు అంటే ఆన్లైన్ పేమెంట్స్ అందుకు వచ్చినాయి. అట్లా ఏదైనా మీరు పేమెంట్స్ త్రూ ఆన్లైన్ వ్యాపారస్తులు కానించి స్వీకరించి వాళ్ళకు పిగ్మీ బ్యాంక్ లో డిపాజిట్ చేసి వాళ్ళకు వడ్డీలు ఇవ్వడమా, ఇట్లా ఏదన్నా వాళ్ళకి ఏదన్నా ఏ విధంగా మీరు ఇది చేయాలనుకుంటున్నారు?
అవును.
ఈ పిగ్మీ బ్యాంక్ సెగ్మెంట్ ని ఏ విధంగా మెంబర్స్ ను పెంచాలని ఆలోచన ఏముంది?
అంటే మాకు పిగ్మీ తరపున ఏజెంట్స్ ఉన్నారు 9 మంది. వాళ్ళే పోయి అంగళ్ళ దగ్గరికి పోయి తీసుకొని వచ్చి డిపాజిట్ చేస్తున్నారు. అయితే ఏమైనా మాకు ఆన్లైన్ సేవా కార్యక్రమం లేదు కాబట్టి బ్యాంకులో ఈ ప్రైవేటు బ్యాంకులతో పాటు పోటీ పడేదానికి కృషి చేస్తున్నాము. 100 క్రోర్స్ డిపాజిట్ దాటితే గిన ఆర్బీఐ వారు వచ్చేసి మాకు ఆన్లైన్ ఇస్తారు. మాది ఇప్పుడు 76 కోట్లు డిపాజిట్ ఉంది కాబట్టి 100 క్రోర్స్ డిపాజిట్ దాటితే గిన మాకు ఆర్బీఐ వారు ఆన్లైన్ పర్మిషన్ ఇస్తారు. అప్పుడు ఇంకా కొన్ని సేవలు మా అభివృద్ధిలోకి వస్తాయి.